బారిష్టర్ పార్వతీశం ఇంగ్లాండ్ ప్రయాణం రెండో భాగంలోకి వెళ్లే ముందు నా Venkateswara Prabhu audio book శబ్దపుస్తకం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. ఆ మొగల్తుర్రు విడిచిపెట్టడం నాకు, నన్ను విడిచిపెట్టడం మా అమ్మకి ఎంత కష్టంగా ఉన్నా గాని నా చదువుకి నర్సాపురం వెళ్ళక తప్పలేదు. ఈ ఊళ్ళో ఎన్నాళ్లున్నా లాభం లేదని వాళ్ళు నిశ్చయించి మంచి రోజు చూసి నన్ను నర్సాపురం తీసుకెళ్లి మా మేనత్తగారింట్లో వప్పజెప్పి అక్కడ టైలరు హై స్కూల్లో నన్ను ఫస్ట్ ఫారంలో చేర్పించారు. అప్పటికి మాకెంత దగ్గరైనా నేను నర్సాపురం ఎప్పుడూ చూడలేదు. ఆ ఇల్లు, మేడలు, కోర్టు, హై స్కూలు, కాలవ, గోదావరి అన్నీ చూసేటప్పటికి హడలెత్తింది. నర్సాపురమే ఇలా ఉంటే ఇంకా రాజమండ్రి అవి ఎలా ఉంటాయో అనుకున్నాను. కానీ నా ఊహకేమీ అందలేదు. అక్కడ స్కూలు, మాస్టార్లు, పద్ధతులు చూస్తే కొన్నాళ్ళు బెదురుగా ఉండేది. ఏ మాస్టారు నా మీద ప్రత్యేక అభిమానం చూపించలేదు. మా ఊళ్ళోకి మళ్ళీ భుజం మీద చెయ్యేసి దగ్గరగా కూర్చోబెట్టుకోనూ లేదు. ఇదేం మా ఊరా, ఇదేం వీధిబడా, పెద్ద పాఠశాలాయే అని కొన్నాళ్ళు సరిపెట్టుకున్నాను. ఇక్కడ పిల్లలంతా మా ఊళ్ళోకి మళ్ళీ అరుగుల మీద చాపలు చదర్లు వేసి కూర్చోవడం గాక బల్ల మీద కూర్చోవటం, మాస్టారు గారు దూరంగా కుర్చీ మీద కూర్చోవటం, అందుచేతను మా పల్లెటూరు బడిలో ఉండే సామీప్యం పోయి మాకు మాకు మధ్య అనగా మాస్టారికి పిల్లలకి ఎంతో దూరం ఉన్నట్లు అనిపించేది. అయినా ఇక్కడ మాస్టార్లు మంచివారే. కుర్రవాళ్ళెవరూ అల్లరి చేయకుండా ఆయన చెప్పినది శ్రద్ధగా వింటున్నారా లేదా అని 1000 కళ్ళతో కనిపెడుతూ ఉండేవారు. ఆయన ఎంత జాగ్రత్తగా చూస్తున్నా అల్లరి చేసేవాళ్ళు చేస్తూనే ఉండేవారు. ఆ మూల ఈ మూల గణగణలాడుతూ చప్పుడు చేస్తూ ఉండేవారు. బడి విడిచిపెట్టేటప్పటికి గొల్లుమని ఈలలు వేసుకుంటూ పిల్లలందరూ బయటకు వచ్చేవారు. బయటికి రావడంతోనే ఎవ్వళ్ళ దారిన వాళ్ళు ఇళ్ళకు పోవచ్చు కదా, పోకుండా గుంపులు గుంపులుగా కేకలేస్తూ పరుగులు పెడుతూ ఒకళ్ళనొకళ్ళు సరదాకి కిందికి తోసేస్తూ అల్లరి అల్లరి చేసేవాళ్ళు కొందరు, మరికొందరు బంతి ఆడుకునేవారు. ఇలా రకరకాలుగా ఎంతో సరదాగా నవ్వుకుంటూ కేకలేసుకుంటూ ఆడుకుంటూ ఉంటే నాకు చాలా కులాసాగా ఉండేది. కొన్నాళ్ళు నేను ఏ ముఠాలోనూ చేరకుండా ఓ పక్క నుంచునో అరుగు మీద కూర్చునో ఈ వేడుక చూస్తూ ఆనందిస్తూ ఉండేవాణ్ణి. కానీ ఆటే రోజులు ఆ పిల్లలంతా నన్ను కూర్చోనివ్వలేదు. నన్ను కూడా బలవంతాన్ని లాక్కొని పోయేవాళ్ళు.
ఒకడు బంతి పుచ్చుకుని నన్ను కొట్టేవాడు. నేను తప్పనిసరిగా బంతి మళ్ళీ వాడి మీదకి విసరాల్సి వచ్చేది. అలా విసిరి పారిపోతుంటే మళ్ళీ బంతి వచ్చి నా వీపుకు తగిలేది. ఇలా తప్పనిసరిగా బంతి ఆడాల్సి వచ్చేది. ఈవేళ బంతి ఆట అయితే మరొక రోజున ఉప్పట్టిలోకి లాక్కుపోయేవారు. ఇలా వారం రోజులు గడిచేసరికి ఎవరూ పిలవకుండానే నేను ఆటలకి తయారైపోయేవాణ్ణి. అన్నిట్లోకి నాకు చెడుగుడు అంటేనే ఎక్కువ సరదాగా ఉండేది. అందుచేతను ప్రతిరోజు నేను చెడుగుడు గుంపులోనే చేరి 2-3 మాసములు అయ్యేసరికి మంచి చెడుగుడు ఆటగానిగా తయారయ్యాను. గమ్మత్తు ఏమిటంటే మా ఊళ్ళోనూ అక్కడ బడిలోనూ ఎరగని కొత్త వింత ఇక్కడ కనిపెట్టాను. సంవత్సరం అంతా అయిపోయి డిసెంబర్లో సెలవులిచ్చే ముందు క్లాసు పరీక్షలతో పాటు కొంచెం ముందు వెనకలను సంవత్సరం అంతా ఈ ఆటలన్నిట్లోనూ పోటీలు జరిపేవారు. గెలుపొందిన జట్టుకి బహుమతులు ఇచ్చేవారు. ఆ జట్టులో కూడా మరీ మంచి ఆటగాడిగా ప్రత్యేక బహుమతి ఇచ్చేవాళ్ళు. నేను చేరిన సంవత్సరం మా జట్టు గెలవడమే కాకుండా అందులో మొదటి బహుమతి నాకు వచ్చింది. ఇలా వస్తుందని నేను ఎన్నడూ అనుకోలేదు. ఈ బహుమతి ప్రదానానికి స్కూల్ పిల్లలందరినీ పరీక్ష హాల్లో కూర్చోబెట్టి సభ జరిపిన మా జిల్లా కలెక్టర్ గారిని పిలిపించి వారి చేత బహుమతులు ఇప్పించారు. ఒక్కొక్కళ్ళ పేరే చదువుతుంటే ఆ కుర్రవాళ్లు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, వారిచ్చిన బహుమతి అందుకోవటం, వారికి ఒక నమస్కారం చేసి వెనక్కి తిరిగి రావటం, ఇది ఏర్పాటు. ఈ క్రమమంతా 2 రోజులు ముందుగానే మా మాస్టర్ గారు మాకు నేర్పారు. అందుచేతను అక్కడ ఏమీ కంగారు పడకుండా సహజంగానే జరిగిపోయింది. ఎటొచ్చి ఆ పిల్లవాళ్ల పేర్లు చదివినప్పుడు, వాడు బహుమతి అందుకుంటున్నప్పుడు హాలు హాలంతా దద్దరిల్లేటట్టు అక్కడ చేరిన విద్యార్థులంతా చప్పట్లు కొట్టేవారు. తక్కిన వాళ్ళందరికీ ఎలా ఉండేదో గాని నా పేరు పిలవంగానే నేను లేచి వెడుతుంటే ఆ చప్పట్ల ధ్వనికి నేను ఎంతో పొంగిపోయి గాల్లో తేలిపోతున్నట్టే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. అక్కడ నేల మీద నడిచానని నమ్మకం నాకు ఇప్పటికీ లేదు. ఆ పైన కలెక్టర్ గారు నాకేసి చూసి మందహాసం చేసి గుడ్ బాయ్ అని నా వీపు తట్టారు. దాంతో సంతోషం పట్టలేక నేను పరవశుణ్ణై ఈ మాట మరీ గాల్లో తేలిపోతూ నేను కూర్చున్న చోట్లో గభీమని చతికిలబడ్డాను. నా పక్కనున్నోళ్ళంతా నన్ను అక్కడే కౌగిలించుకున్నారు. కొంచెం చెప్పడానికి సిగ్గేస్తుంది కానీ అయినా చెప్పక తప్పదు. ఈ సంవత్సరమంతా ఆటల్లోనే కాకుండా చదువుల్లో కూడా నాకు మొదటి బహుమతి వచ్చినది. ఆ సంగతి నాకు అప్పటి వరకు తెలియనే తెలీదు. ఇంకా ఆ రోజు నాకు మరీ ఆనందం కలిగించిన విషయం మరొకటి ఉంది.
ఆ సభలోకి మా ఊరి నుంచి మా నాన్న, ఆ ఊరు మాస్టర్ గారు ఎప్పుడొచ్చారో తెలియదు గాని సభ ముగిసి అందరూ లేవగానే మా నాన్న, మా ఊరు మాస్టర్ గారు పక్క వాళ్ళందరినీ తప్పించుకుని నా దగ్గరకు వచ్చి నన్నెత్తుకుని ముద్దాడేశారు. దాంతో నా దగ్గరున్న పిల్లలంతా చప్పట్లు కొడుతూ నవ్వుతుంటే నాకెంతో సిగ్గు వచ్చి ఆనందంతో కళ్ళనీళ్లు కూడా వచ్చినవి. ఇలా ఎంతో సంతోషంగా 2-3 సంవత్సరాలు గడిచిపోయాయి. నేను మూడో ఫారంలో ఉండగా ఒక తమాషా జరిగింది. సంవత్సరం ఆఖరు కావస్తుండగానే స్కూళ్ళ ఇన్స్పెక్టర్ గారు మా స్కూలు పరీక్ష చేయడానికి వచ్చారు. అంతకు ముందు రోజున మమ్మల్ని అందరినీ మంచి బట్టలు కట్టుకుని మర్చిపోకుండా తలగుడ్డలతో వచ్చేయమన్నారు. స్కూల్ అంతా ఎంతో నిశ్శబ్దంగా ఉంది. మాకు తుమ్మడానికి దగ్గడానికి కూడా భయంగా ఉంది. మా మాస్టర్ గారు ఎంతో గంభీరంగా క్లాసులో ఇటు అటు తిరుగుతూ మమ్మల్ని జాగ్రత్తగా ఉండమని, అడిగిన ప్రశ్నకు భయపడకుండా సమాధానం చెప్పమని మమ్మల్ని పదే పదే హెచ్చరిస్తుండగా ఇన్స్పెక్టర్ గారు నెమ్మదిగా క్లాసులోకి వచ్చారు. మా మాస్టర్ గారు గుబుక్కున వారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి నెమ్మదిగా కుర్చీ దగ్గరికి తీసుకొచ్చి దయచేయమన్నారు. ఇన్స్పెక్టర్ గారు రావడంతోనే మా మాస్టర్ గారు చెప్పినట్టు క్లాసు పిల్లలమందరము లేచి వారికి నమస్కారం చేస్తూ నిలబడ్డాం. ఇన్స్పెక్టర్ గారు వారి కుర్చీ మీద కూర్చొని సిట్ డౌన్ బాయ్స్ అని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమందరం కూర్చున్నాం. వారి కేసి చూస్తుంటే బాగా పెద్దవారు, ముసలివారుగా కూడా కనిపించారు. కుర్చీ మీద బాసిన పట్టా వేసుకుని కూర్చుని నెత్తి మీద తలగుడ్డ తీసి బల్ల మీద పెట్టారు. పక్కనే భయపడుతూ నిలబడ్డ మా మాస్టార్తో ఏదో మాట్లాడుతూ 2 నిమిషాలైన తర్వాత పిల్లవాళ్లను ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. ఆయన బాగా నలుపు, కొంచెం లావు. ఆయన శరీరం నలుపుతో సంతోషపడక నల్లకోటు కూడా తొడుక్కొచ్చారు. ముఖం మీద తిరగలి గంటల్లాగా అమ్మవారు పోసిన మచ్చలున్నాయి. చాలనట్టు ఓ కన్ను బాగా మెల్ల. ఆయన క్లాస్ కేసి చూస్తుంటే ఎటువైపు చూస్తున్నది మాకు అర్థం కాలేదు. మాకు కొంచెం నవ్వు వస్తున్నా బలవంతాన ఆపుకుని భయభక్తులతో కూర్చున్నాం. ఆయన ఒక కుర్రవాడి వైపు తిరిగి సైన్సు పాఠములో ఏదో ప్రశ్న వేశారు. ఆయన ఎవరిని అడిగింది తెలియక పక్కన కూర్చున్న కుర్రవాడు గుబుక్కుని లేచి నుంచుని సమాధానం చెప్పాడు. ఆయనకు విపరీతమైన కోపం వచ్చింది. అడు తిరిగి, వెధవ, నిన్నెవరు అడిగారన్నారు?
నిన్నెవరు అడిగారు అన్నారు. వాడు గజగజలాడుతూ చతికిలబడుతుండగా ఆ పక్కవాడు నిలబడి చేతులు కట్టుకుని వణికిపోతూ, నేను అస్సలు కిక్కురు మానలేదండి అన్నాడు. దాంతో క్లాస్ అంతా విరగబడి నవ్వడం మొదలుపెట్టారు. మా మాస్టర్ గారికి కోపం భయం ఎక్కువై బెత్తం పట్టుకుని నోరు ముయ్యండ్రా అని పళ్ళు కొరుకుతూ క్లాస్ మధ్యకు వచ్చారు. ఇన్స్పెక్టర్ మండిపోతూ లేచి నించుని బల్ల గుద్ది సైలెన్స్ అని ఉరిమారు. ఆ ఉరుముకి మేమంతా హడలిపోయి మాట్లాడలేక కూర్చున్నాం. ఆ ఇన్స్పెక్టర్ గారు కోపంతోనే మరికొన్ని ప్రశ్నలు వేశారు. మళ్ళీ కుర్రాళ్ళు కంగారు పడకుండా వారు ప్రశ్నలు వేసిన కుర్రాడి పేరు మాస్టర్ గారు పిలవడంతో పాటు పొరపాటు లేకుండా సరైన వాడే సమాధానం చెప్పే విధంగా అనుసరించారు. దాంతో వారు కొంచెం శాంతించి ప్రసన్నవదనులై ఇంకా ఏవో ప్రశ్నలు వేస్తూ నాకేసి తిరిగి నన్ను కూడా ఓ ప్రశ్న అడిగారు. నేను కొంచెం పరాగ్గా చూస్తూ ఉన్నాను. ఇంతలో మాస్టర్ గారు నా పరాకు చూసి, ఏం పార్వతీశం, నిన్నే వారేదో అడుగుతున్నారు కదా అని నన్ను చెప్పమన్నారు. నేను గుబుక్కుని చేతులు కట్టుకుని లేచి నిలబడ్డాను. వారి ప్రశ్న వినపడలేదు, వినిపించుకోలేదు. ఇంతలో ఇన్స్పెక్టర్ గారు కాంతి కిరణం పరావర్తనం చెందుతుంది అంటే అది వెనక్కి తిరుగుతుంది అన్నారు. నాకేమో ఇంకా పరధ్యానం పోలేదు. ఇందాక చెప్పడం మర్చిపోయాను, వారిది బట్టతల నున్నగా మెరిసిపోతుంది. ఆ క్షణంలో మా క్లాసు పాక కప్పులో నుంచి సూర్యకిరణం వారి నెత్తిన పడి పరావర్తనమైంది కాబోలు. ఇన్స్పెక్టర్ గారు వారి ప్రశ్న మళ్ళీ చెప్పగా నేనేమి ఆలోచించకుండా బట్టతలండి అన్నాను. క్లాసు గూళ్ళుమన్నారు. మా మాస్టర్ గారు మొహం మొత్తుకున్నారు. ఇన్స్పెక్టర్ గారికి ఒళ్ళు మండి తలగుడ్డ నెత్తి మీద పెట్టుకుని క్లాసులోంచి వెళ్ళిపోయారు. క్లాస్ అంతా నిశ్శబ్దం. ఇన్స్పెక్టర్ గారు ఖాళీ చేసిన కుర్చీలో మా మాస్టర్ గారు చతికిలబడి ఎదురు బల్ల మీద మోచేతులు ఆనించి రెండు చేతులు నెత్తిన పెట్టుకుని, పార్వతీశం, నా కొంప ముంచావురా, నీవేదో తెలివైన వాడివని ఇన్నాళ్ళు మురిసిపోతుంటే ఇలా చెప్పాలని ఎలా తోచిందిరా నీకు? ఇంతకీ నా కర్మ కాలింది, నా రోజులు బాగోలేవు అని విచారిస్తుంటే మాకందరికీ కూడా ఏడుపొచ్చినంత పని అయింది. ఇంతలో భోజన సమయం అయిందని గంట మోగింది. మా మేస్టార్ గారు దిగాలు పడి అలా కూర్చుని ఉన్నారు. మేమెంతో నిశ్శబ్దంగా బయటికి జారాం.